కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
గెలిపించుకోవాలని నిజంగా ఒక్కొక్క చేతులెత్తి ఈ అవకాశాన్ని మనం జీవనన్నకు కంపల్సరీ కల్పించాలి.
జీవనన్న మీ అందరికీ సేవ చేస్తూ నలభై సంవత్సరాలుగా జనజీవనుడు అనే పేరు సాధించిండు. అదే విధంగా మీ అందరికీ అందుబాటులో ఉంటాడు.
జీవనన్నని గెలిపించ అధిక భారీ మెజార్టీతో గెలిపించుకొని మనం ఇప్పుడు మొన్నటి వరకు టీఆర్ఎస్ పార్టీ టెన్ ఇయర్స్ ఉంది.
ఇక్కడ చూసుకుంటే ఒక్క ఎమ్మెల్యే ఒక్కసారి గెలిస్తేనే వందల కోట్లు సంపాదించిండు. కానీ జీవనన్న మాత్రం నలభై ఏళ్ళు నలభై ఏళ్ల నుంచి కూడా ప్రజల జనంలోనే ఉంటున్నాడు.
ఏమన్నా డెవలప్ అయిందా మన Jagityal? చెప్పండి, ఏమన్నా డెవలప్ అయిందా Jagityal? ఈ మనం ఇప్పుడు నిల్చున్న రోడ్ మార్చలేదు.
కానీ తన స్వార్థం కొరకు మాత్రం ఉపయోగించడం లేదు పదవిని.
ఇప్పుడు ఫస్ట్ మనం రాగానే మన జీవనన్న ఎంపీ కాగానే ఫస్ట్ మనకి జీవన యాభై రోడ్డు మనకు ఫస్ట్ జీవనన్న చేస్తారు ప్రతి
ఇప్పుడు వచ్చే ఎంపీ పదవి కూడా తన స్వార్థం కోసం ఉపయోగించుకోడు. Jagityal వాసులకు, జగిత్యాలకి, ముఖ్యంగా Jagityal వాసులకు మాత్రమే ఉపయోగిస్తాడు.
దయచేసి అందరూ ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు పది మందిని టార్గెట్ పెట్టుకోండి, పది ఓట్లు వేయించాలి.
తనకి నలభై డెబ్బై మూడు సంవత్సరాల వయసులో పొద్దున ఆరు నుంచి సాయంత్రం రాత్రి పన్నెండు గంటల వరకు ఉండాల్సిన అవసరం లేదు కదా.
ఆ చేతి గుర్తుపై మీ అమూల్యమైన ఓటుని ప్రతి ఒక్కరు ఓటు హక్కుని.
ఎందుకంటే మన కొరకు రాష్ట్రంలో గవర్నమెంట్ ఉంది కాబట్టి ఫండ్ తేవాలి అంటే తనకు ఒక పదవి ఉండాలి.
పనిచేయరు. కానీ ఇక్కడ Jagityal స్థానికంగా జీవనన్న ఉంటారు, స్థానికులు గెలుచుకున్నాము.
ఉంటంటైతేనే మనం నా నా జగిత్యాలని నేను బాగు చేసుకుంటాను అనే కారణంతో మాత్రమే ఇప్పుడు ఎంపీగా నిలబడుతున్నారు.
అదే విధంగా ఒక విషయం చెప్పాలమ్మా మీ అందరికి, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా, కరోనా నుంచి కరోనా వచ్చిన తర్వాత కోవిషీల్డ్
కరీంనగర్ సీటు ఇస్తా అంటే కూడా నాకొద్దు, నా Jagityal అనేది పార్లమెంటరీ నిజామాబాద్ లో ఉంది, నాకు నిజామాబాద్ పార్లమెంటరీ కావాలి అని కొట్లాడి తీసుకొచ్చుకున్నారు.
అయ్యో అలా అబద్ధం ఏం లేదు, ఉన్నది ఉన్నట్టే మాట్లాడుకోవాలి, చేసింది చేసినట్టే చెప్పాలి. కాబట్టి నేనేమంటున్నా, కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు ఇచ్చి ఐదు అమలైనాయి, ఆరవది చేస్తుంది ఎలక్షన్ కూడా వచ్చింది.
ఆ పదవిని మనము ఇప్పుడు ఆ కొట్లాడి తీసుకొచ్చుకున్న పదవిని నిలబడాలి అంటే మనందరి సహాయ సహకారం ఉండాలి.
ఇంకో మాట అడుగుతా ఉన్నమ్మా, ఈ పదేళ్లలో కొత్త రేషన్ కార్డులు వచ్చినాయా?
ఖచ్చితంగా మన ఓట్లు ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మీ ఓట్లతో పాటు మీ చుట్టుపక్కల వాళ్ళు కానివ్వండి, మీ చుట్టాలే కానివ్వండి, ఎవరున్నా కానీ వారందరికీ చెప్పండి, జీవనాన్న అనేది ప్రజల కోసం బతుకుతున్నాయా?
వచ్చినాయా? మరి ఏం చేసిండు టిఆర్ఎస్ నాయకులు? ఏం చేసిండు మీ డాక్టర్ సాబ్ జీవన్ రెడ్డి గారికి మీరందరూ ఓట్ల ద్వారా ఆశీర్వదించాలని రెండు చేతులు ఎత్తమన్న మాట చెప్తూ జీవన్ రెడ్డి గారికి రెండు చేతులు ఎత్తాల ఓట్ల ఇష్టం అందుకనే దీవెన.
కాళ్ళ నొప్పులు, తల తిరగడము, అలసిపోవడము ఇవన్నీ వస్తున్నాయి కదా, ఎందుకు వస్తున్నాయమ్మా? నేనే మోడీ ఏమన్నారు, నేను కరోనా టైంలో కోట్ల ఇంజెక్షన్స్ ఫ్రీగా ఇచ్చాను కాబట్టి నాకు ఓటేయాలన్నారు.
కాబట్టి జీవన్ రెడ్డి గారికి ఓట్లేసి ఆశీర్వదించమన్న మాట మిమ్మల్ని అందరినీ పేరు పేరున కోరుకుంటూ మరొకసారి మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి సోనియా గాంధీ నాయకత్వంలో రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలంటే జీవన్ రెడ్డిని గెలిపించమన్న మాట.
ఆ కోవిషీల్డ్ అనేది కనీసం టెస్ట్ కూడా చేయకుండా మనం మన మీద రుద్దేసిండు. ఆయన మాత్రం కోవి కోవాక్సిన్ వేసుకున్నారు, మనం కోవిషీల్డ్ వేయించుకున్నాడు. తప్పకుండా ఇది ఆలోచించాల్సిన విషయం అమ్మ. మనందరి ఆరోగ్యాలు ఈ టైంలో ఇలా కావడానికి కారణం కూడా బీజేపీ పార్టీ అది ఆమోదించడం మాత్రమే. అలాంటి వాళ్ళను మనకు మన ప్రాణాలను మా ప్రాణాల మీద టెస్ట్ చేయడం జరిగింది. ఇది ఒక్కటి ఆలోచించాల్సిందిగా కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. జీవనన్న తన పదవిని తనకే తన కోసం కాకుండా ప్రజల కోసం ఉంటున్నాడు. మీ అందరూ ఒక్కసారి ఆలోచించి ఓటేయాల్సిందిగా కోరుకుంటూ.
మాత్రమే కుటుంబ సభ్యులం, మనల్ని మాత్రమే ప్రేమిస్తాడు ఆయన, మన కోసం మాత్రమే బ్రతుకుతున్నాడు. ఇలా చాలా మంది అంటారు ఆయనకి ఎమ్మెల్యే పదవి కావాలి, ఎంపీ పదవి కావాలి, ఎమ్మెల్సీ కావాలి, ఆఖరికి రేపు పొద్దున జెడ్పీటీసీ కూడా ఆయనకే కావాలని చెప్పేసి మాట్లాడుతున్నారు. దేని గురించి మీరు మాట్లాడుతున్నారు? పోనీ ఈ పదవులన్నీ పొంది ఎన్ని వేల కోట్లు సంపాదించిర్రు మీరు చూసిర్రా? మీ నాయకులు లెక్క వేల కోట్లు సంపాదించిరా? లేకపోతే మీ నాయకులు లెక్క అమిత్ షాతో పొత్తు పెట్టుకున్నాడా? మరి అమిత్ షాతో పార్ట్నర్షిప్ చేసి ఇవాళ వేల కోట్లు సంపాదించిండా? మీరు చూసిరా?
ఆ ఇల్లు ఆ ఇల్లు ఎట్లుందో నలభై సంవత్సరాల నుంచి ఈనాడు కూడా అట్లనే ఉంది. పోనీ మీరు అందరు మరి చూడండి, ఇక్కడ ఆస్తులు సంపాదించుకున్నాడేమో, ఎవరికైనా ఇచ్చిండేమో మరి అని చెప్పేసి ఏనాడు కూడా ఆయన ఆస్తుల మీద కోలేదు. ఆయనకు ఒకటే పిచ్చింది, ఆ పిచ్చి ఏంటంటే ప్రజలకు మాత్రమే నేను సేవ చేయాలి, అంతకు మించి ఇంకేం లేదు. ఈ యొక్క ఏదైతే ఆలోచన ఉందో ఆ ఆలోచన చాలా గొప్పది, అది కొంతమందికి మాత్రమే ఉంటుంది, అందరికీ రాదు అట్లాంటి ఆలోచన. అట్లాంటి ఆలోచన ఉన్న నాయకుడు ఇవాళ ఉన్నాడంటే మనం గర్వించాలి, గర్వపడే Jagtial మనది. Jagtial అంటే జీవనన్న, జీవనన్న అంటే Jagtial. ఇది ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాలమ్మా. ఏదున్నా కానీ చేపిచ్చే బాధ్యత మేము తీసుకుంటాం ఖచ్చితంగా. జీవనన్న కూడా ఖచ్చితంగా డెవలప్ చేయాలన్న ఆలోచన మాత్రమే ఉన్నది, అంతకు మించి ఇంకొకటి లేదు. ఇంకా ఇందులో చాలా పద్నాలుగు వందల ఎనభై తొమ్మిది డబుల్ బెడ్రూమ్లు ఇళ్ళు వచ్చినాయి ఇప్పుడు వచ్చిన వార్డులన్నీ కలిపి. మరి పద్నాలుగు వందల ఎనభై తొమ్మిది ఇండ్లు వస్తే మరి దానికి సవలతులు ఉన్నాయా? మరి సవలతులు ఎవరు చేస్తున్నారు? జీవనన్న చేస్తున్నారు. ఇక్కడ ఇప్పుడు ఏదైతే ఉందో దానికి ట్రాన్స్ఫారంలు వేయించడానికి జీవనన్న బాధ్యత తీసుకున్నారు. ఆల్రెడీ ట్రాన్స్ఫారంలు అయిపోయినాయి. మళ్ళీ రోడ్లు, మోర్లు, డ్రైన్లు ఏమున్నా కానీ జీవనన్న చేపిస్తానని చెప్పిండు. మరి దయచేసి ఆలోచించాలి. ఆల్రెడీ రోడ్లు కూడా అవుతున్నాయి. ఈ ప్రభుత్వం మొదలై మూడు నాలుగు నెలలు అవుతుంది, ఆల్రెడీ అక్కడ రోడ్లు అవుతున్నాయి, స్తంభాలు పడ్డాయి. మీరందరూ ఆలోచించాలి.
ఉండి మీ అందరికీ సేవ చేసినటువంటి వ్యక్తి ఇవాళ భారతదేశంలోనే మత కల్లోలాలు సృష్టించి మరి వ్యవసాయ రైతులందరినీ అణగదొక్కి నల్ల చట్టాలు తెచ్చి హింసించే భా ఎదుటి భారత జనతా పార్టీని ఎదుర్కోవాలంటే మరి రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారి నాయకత్వంలో రాహుల్ గాంధీ గారు దాదాపు పదివేల కిలోమీటర్లు జోడో యాత్ర చేసి యావత్ భారత్ను మరి చెల్లింపజేసి ఇవాళ ఒక ప్రత్యేకమైన మేనిఫెస్టోను పెట్టి కులగణన చేపట్టి ప్రతి మహిళ ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క మహిళకు విడతల వారీగా ప్రతి నెల సంవత్సరం మొత్తం మీద ఒక లక్ష రూపాయలు అప్పచెప్తూ చదువుకున్న యువకులకు ఎవరికి కూడా ఉపాధి లేకుండా ఉండొద్దని చెప్పేసి నెలకు ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ప్రతి చదువుకున్న విద్యార్థికి వాళ్ళకు కూడా ఉపాధి కల్పిస్తా అని చెప్పేసి అనేక రకమైన హామీలు ఇస్తూ రేవంత్ అన్న ముఖ్యమంత్రి నాయకత్వంలో మరి మొన్న నిజామాబాద్ కోరుట్లలో జరిగిన బహిరంగ సభలో సాక్షాత్ ముఖ్యమంత్రి గారే మన జీవనాన్ని చేతెత్తి మీరంతా పార్లమెంటు గెలిపించి పంపిస్తే వచ్చే ఇండియా కూటమి ప్రభుత్వంలో జీవనన్ను వ్యవసాయ శాఖ మంత్రిని చేసి మరి ఈ భారతదేశానికి వెన్నెముకటువంటి రైతాంగానికి మరి నేను మీ అందరికీ ప్రసాదింపజేస్తా అన్నారు. దయచేసి.
అనుకుంటారు అమ్మ అమ్మలక్కలు చెట్టు కింద కూర్చున్నప్పుడు, పనికి పోయినప్పుడు, దుకాణంలో. దయచేసి మంచి ఆలోచన చేయండి. బిడి బిడిలు చేసేటప్పుడు అనుకుంటారు, ఏ అట్టుగానే చెప్తాడు వాడు అరపల్లి మోహన్ అట వాడోడు చెప్పిండు, ఈ లక్ష్మణ్ వచ్చిండు వాడోడు చెప్పిండు. ఇది సహజం, మానవ లక్షణంగానే మాట్లాడుకునే సందర్భంలో. కానీ మీరు దయచేసి ఆలోచించమని కోరుతా ఉన్నాం. ఎవరేం చెప్తారు, ఎవరేం చేస్తారు, మీరే జవాబు చెప్పాలి. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం అధికారంలో రాకముందు పెద్దలు మోడీ గారు ఏమన్నారు? జన్ధన్ ఖాతా తెరవండి, పదిహేను లక్షలు వస్తాయన్నారు. పదిహేను లక్షలు వచ్చినాయి అమ్మ ఇంటింటికి వచ్చినాయా? నాలుగు వందల ఉన్న గ్యాస్ సిలిండరు వెయ్యి పైచీలకి అయింది, అయిందా?
ఈ రేషన్ కార్డులు ఇచ్చే విధానం కూడా ఆనాడు ఇందిరాగాంధీ ప్రవేశపెట్టిందన్నమాట గుర్తు చేస్తా ఉన్నా. ఇప్పుడు మీకు అందరు గుర్తు చేస్తా, ఎందుకంటే మొట్టమొదట పెన్షన్ అరవై రూపాయలు ఉండే అమ్మ, ఇవాళ ముసలోళ్ళు అడుగులు చెప్తారు, అరవై రూపాయలు ఉండే. ఆ అరవై రూపాయల పెన్షన్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరాగాంధీ హయాంలో పెట్టిందన్నమాట చెప్తా ఉన్నా. దళితులు ఎవరన్నా ఉంటే ఊర్లల్లో ఇరవై గుంటలో ఎకరమో రెండు ఎకరాలు దున్నుకునే భూమి ఇచ్చింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే, అవునా కాదా? ఈరోజు మీరు గ్రామాలలో, టౌన్లో లేదు కానీ గ్రామాలలో అయితే ఉపాధి హామీ పథకాన్ని పనికి పోతా ఉన్నారు. వంద రోజుల పని అందరికి ఐడియా ఉండొచ్చు, తెలిసి ఉండొచ్చు. దానికి ఇందిరాగాంధీ కాకుండా సోనియా గాంధీ గారు రెండు వేల ఏడులో మరి ప్రజలు పని లేదు అనే మాట చెప్పి రెండు వేల ఏడులో ఈ ఉపాధి హామీ పథకం పెట్టింది కాంగ్రెస్ పార్టీ. ఎందరో కొందరైతే పనికి పోతుండ్రా పోతలేరా, పని దొరుకుతుందా లేదా? ఇది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే ప్రవేశపెట్టింది. విద్యా హక్కు చట్టం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఆర్టీఐ చట్టం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. అంటే భారతదేశంలో ఉన్న ప్రజలందరి యొక్క బాగోగులు కోరే పార్టీ ఏ పార్టీ ఇప్పుడు చెప్పురి మీరే. పార్టీ ఏది? కాంగ్రెస్ పార్టీ. ఇంకో మాట కూడా చెప్తా, మీ నాయకులు మాజీ మంత్రివర్యులు, మాజీ శాసనసభ్యులు, ప్రస్తుతం ఎమ్మెల్సీలు ఉన్న జీవన్ రెడ్డి గారిని అధిష్టానం కరీంనగర్ పార్లమెంటుకు పోటీ చేయమన్నది మొన్న ముఖ్యమంత్రి కూడా సభలో చెప్పిండు. చెప్పిండా? కానీ జీవన్ రెడ్డి ఏమన్నాడు ఎరికానా? నాతోను కూడా అన్నాడు హోటల్లో తింటే, ఆ జీవన్ అన్న నువ్వు కరీంనగర్కి వెళ్ళి చెయ్యన్నావు. ఏ లే నేను Jagtial ప్రజలు వెంబటి ఉంటా, Jagtial ఎడిదిక్కుంటుందో నేను అటే పోటీ చేస్తా అని నిజామాబాద్కి వెళ్ళి పోటీ చేస్తున్న మీ నాయకుడు. అంటే మీ మీద అంత విశ్వాసం ఉన్న నాయకుడు జీవన్ రెడ్డి. కానీ అధిష్టానం ఏమన్నది? కరీంనగర్ పార్లమెంటుకి చేయమన్నది. ఆయన ఏమన్నాడు? నో నో నేను కరీంనగర్కి వెళ్ళి చెయ్య, నా నీ Jagtial కానీ కోరుట్ల ప్రజలు కానీ నా వెంట ఉన్నారు, నేను నిజామాబాద్కి వెళ్ళి చేస్తా అని నిజామాబాద్కి వెళ్ళి పోటీ చేస్తున్న మీ నాయకుడు. అంటే మీ కొరకు ఆలోచించే నాయకుడు. కాబట్టి దయచేసి ఆలోచించమని చెప్తా ఉన్నాం. మరి కాంగ్రెస్ అయితే ఇంకేం చేస్తుంది? ఇప్పుడు మన ఐదు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు అని అయితే చెప్పిన దానిలో నాలుగు ఐదు.
ఆ ధర్మపూర్ ప్రజల నరసింహస్వామి ఆశీస్సులతో నేను మొన్న ఎమ్మెల్యేగా గెలిచినమ్మా. పెద్దలు జీవన్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నన్ను ప్రభుత్వ విప్గా నియమించిండ్రు. దయవుంచి మీ అందరికీ ఈరోజు ఇంత టైం అయినా మీ దగ్గరికి ఎందుకు వచ్చినామంటే, పెద్దలు జీవన్ రెడ్డి గారు Jagtial అంటే జీవన్ రెడ్డి గారు, జగి జీవన్ రెడ్డి అంటే Jagtial అన్నటువంటి ఎప్పుడు కూడా నిరంతరము నా ప్రాంతానికి ఏం మేలు చేయాలి, నా ప్రజలకు ఏం మేలు చేయాలి నిరంతరం ఆలోచించేటువంటి సీనియర్ నాయకులు పెద్దలు జీవన్ రెడ్డి గారు. వారి గురించి మేము ఎంత చెప్పినా కూడా చాలా తక్కువ అమ్మా. మేము ఎక్కువ మాట్లాడకుండా చాలా కాలతమైంది. మా సోదరి బంధులందరూ కూడా, మా చెల్లెలు, మా అక్కలందరూ కూడా, ఇక్కడ పెద్దలందరూ కూడా మేము ఒకటే మనవి చేసుకుంటున్నాం. మా కాంగ్రెస్ పార్టీ ఒక శాసనసభ్యుడిగా, ఒక ప్రభుత్వ విప్పుగా, ఏదైతే ప్రభుత్వం పది సంవత్సరాల అధికారంలో ఉన్నట్టు బీఆర్ఎస్ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో, కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ గారి పది సంవత్సరాలకెళ్ళి మన ప్రాంతానికి కానీ, మన వాడకు కానీ, మన Jagityal టౌన్కి కానీ ఏ మేలు చేసే కార్యక్రమాలు చేసిందో ఒక్కసారి మీరు ఆలోచన చేయమని చెప్పి మనం మనవి చేస్తున్నామా. మొన్న నిన్నగాక మొన్న కేసీఆర్ గారు వచ్చిండు. పది సంవత్సరాలు రాజ్యమైనటువంటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వచ్చిండమ్మా. ఏం మాట్లాడిండమ్మా మీ అందరికీ తెలుసు కదా, వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడ. కాంగ్రెస్ పార్టీ పథకాలు నీకు వచ్చినాయా? ఆయన నీకు వచ్చినాయా అనుకుంటానా? మీరు అబద్ధం చెప్తున్నాను మాట్లాడుతున్నాడ. మాట్లాడడానికి మాజీ ముఖ్యమంత్రికి సిగ్గుండాలే. పది సంవత్సరాలు రాజ్యమేలి నీ ప్రాంతంలో పది సంవత్సరాలు రాజ్యమేలి ఆయన రెండు వేల పద్నాలుగు ముందు ఈ రాష్ట్రంలో అధికారం రాకముందు ఏం మాట్లాడిండమ్మా కేసీఆర్? తెలంగాణ వచ్చిన తర్వాత నేను ముఖ్యమంత్రి అయిన ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా, నిరుద్యోగులందరికీ కూడా నేను అందరికీ కూడా ఆదుకుంటా అని చెప్పిండు. దేవునికి ఐదు వందల కోట్ల రూపాయలు ఇస్తానమ్మా. ఒక్క పనైనా చేసిండా అమ్మా అని అడుగుతున్నా. పది సంవత్సరాలు రాజ్యమైనటువంటి ఆ మాజీ ముఖ్యమంత్రి ఆ కేసీఆర్ ఒక్క పని చేసిండా అమ్మా? చెప్పండి. మా చెల్లెలకు మా తల్లిలో చెప్తున్నా, ఎవరైనా పని చేస్తే చేతులెత్తానమ్మా. పని చేయలే, పని చేయకుండా మొన్న వచ్చి మాటలు మరాడి లేక ఇక జనాలు ఉండగానే ఏది పడితే అది మాట్లాడితే నమ్ముతారని చెప్పేసి మాట్లాడిండమ్మా. నేను చెప్తున్నా, శాసనసభ్యుడిగా చెప్తున్నామా, నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడిన విషయం మీ అందరికీ మనం చేసుకుంటున్నామా. మేము ఆరు గ్యారంటీ పథకాలకు అమలు చేసే విధంగా మేము మాటిచ్చినాం. గెలిచి మూడు నెలలు అవుతుందమ్మా. గెలిచి మూడు నెలలు నాలుగు గ్యారంటీ పథకాలు అమలు చేస్తున్నామమ్మా. మీ అందరికీ తెలిసి ఇప్పుడు మా అన్న చెప్పిండు, మోహన్ అన్న చెప్పిండు, ఏదైతే మా మహిళా సోదరులను ఉచిత బస్సు సౌకర్యం కానీ, రెండు వందల యూనిట్లు కరెంటు వాడుకున్నటువంటి కుటుంబానికి ఉచితంగా కరెంటు జీరో బిల్ ఇచ్చే కరెంటు ఉచిత కరెంటు ఇచ్చేయడం కానీ, అదేవిధంగా ఐదు ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇవ్వడం కానీ, అదేవిధంగా ఏదైతే మా పేదవాళ్ళు ఉన్నారో మా ఆరోగ్యశ్రీ పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ పథకం అమలు చేసే కార్యక్రమాన్ని నాలుగు చేపట్టామమ్మా. అమ్మా రేపు ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత పెద్దలు జీవన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ Jagityal ప్రాంతంలో ఉన్న పేదవాళ్ళందరూ కూడా ఏదైతే ఇందిరమ్మ ఇండ్ల కింద మీకు ముగ్గు పోసి ప్రతి కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే పథకాన్ని ప్రతి కుటుంబానికి అకౌంట్లో ఐదు లక్షల రూపాయలు జమ చేసే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నామమ్మా. అమ్మా ఒక్కడు ఆలోచన చేయండి. నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలలు మీరు రాష్ట్రం అధికారంలో ఇచ్చే విధంగా దేవుడు ఆశీర్వదించి మీరు దయదలిచి కాంగ్రెస్ పార్టీ అధికారంలో కూర్చుని పెట్టిల్లు.
ముఖ్యమంత్రిగా పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఉంటారు. ఈ ప్రాంత ప్రియతమ నాయకుడా నిత్యం Jagityal ప్రాంతాన్ని మేలు చేయాలని కూడా ఆలోచించే జీవన్ రెడ్డి గారు రేపు నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా మీరు ఆశీర్వదించే కుర్చీలో కూర్చుంటాడమ్మా. రేపు పొద్దుగాల మన పేదవాళ్ళకు సంబంధించినటువంటి ఒక రేషన్ కార్డు కావాలన్నా, ఒక ఇందిరమ్మ ఇల్లు కావాలన్నా, పేదవాళ్ళకు మేలు జరగాలన్నా, అన్ని పేద అట్టడుగు వర్గాలకు కష్టం వచ్చినా నేను ఉన్నా అని చెప్పి జీవన్ రెడ్డి గారు అండగా ఉంటాడు. ఈ కేసీఆర్ కానీ ఈ అరవింద్ బోడగుంటూ ఏమన్నా కనబడ్డాడమ్మా మనకు? దండం పెట్టి అడుగుతున్నా చెప్పమ్మా, దేవుని గురించి అడుగుతుండు. మనం కొండగట్టు అంజన దగ్గరికి పోదాం, వేములవాడ రాజరాజేశ్వరం దగ్గరికి పోతాం. మనం దేవుని దగ్గర నిత్యం పొద్దుగాలేదు దేవుని దండం పెట్టుకొని బయటకు వెళ్తామమ్మా. మన దేవుని ఫోటో పెట్టుకొని ఓట్లు అడగము. ప్రజలు నాయకుడు అంటాడు ఓట్లేస్తే మేము పది సంవత్సరాలు ఇప్పుడు ఈ పని చేసినామని అడుగుతాం. ఇలా జీవన్ రెడ్డి గారు ఈ ప్రాంతానికి ఏం పని చేసిందంటే, నిలబడి ఇక్కడ నిలబడి మీటింగ్ చేసుకున్న రోడ్డు ఎవరు చేసిందంటే జీవన్ రెడ్డి గారు చేసిండు. భగవంతుడు దేవు గుళ్ళు ఉండాలమ్మా, భక్తి గుండెల్లో ఉండాలి. కానీ ఓట్లు దేవుని పేరు చెప్పి అడగాల్సిన దుస్థితి ఆ పార్టీ నాయకత్వానికి ఉన్నదంటే ఒక్కసారి ఆలోచన చేయండి అమ్మా. దయవుంచి పెద్దలు జీవన్ రెడ్డి గారికి రాహుల్ గాంధీ గారు స్వయంగా నాకు ఈ జిల్లా రాష్ట్రానికి సంబంధించిన నాయక ఇన్ఛార్జ్ గారు నాకు పిలిచి చెప్పిండు, లక్ష్మణ్ కుమార్ నువ్వు జీవన్ రెడ్డి గారు అత్యంత సన్నిహితుని, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుని నువ్వు, నువ్వు జీవన్ రెడ్డి గారికి చెప్పు, కరీంనగర్కి పోమనండి, కరీంనగర్ పార్లమెంట్ కొట్లాడమనండి, కరీంనగర్ పార్లమెంట్ గెలిస్తే ఆయన ఈజీగా గెలుస్తాడు, ఆయన పోటీ చేయమని అడిగితే ఒకటేనాడు లక్ష్మణ్ కుమార్, నేను చివరి దశలో ఉన్నా, నేను కరీంనగర్ పోను, ఎక్కడికి పోను, నా ప్రాణం ఉన్నంత వరకు Jagityal గడ్డ ఎక్కడైతుంటుందో అదే పార్లమెంట్లో పోటీ చేస్తాను మీ మీద నమ్మకంతో విశ్వాసంతో ఆయన అన్న మాట మీకు చెప్తున్నామా. దైవ సాక్షిగా దీపం సాక్షిగా చెప్తున్నామా, నాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. పెద్దలు జీవన్ రెడ్డి సాబ్ డెబ్బై నాలుగు సంవత్సరాల లోపల ఇలా Jagityal ప్రాంతం ప్రజలు నమ్ముకున్నాడు, కోరుట్ల ప్రాంత ప్రజలు నమ్ముకున్నాడు. దయచేసి మా మిత్రులందరికీ మనం చేస్తున్న మా సోదరి మనందరికీ కూడా చేతులు జోడించమ్మా, మీ లక్ష్మణ్ కుమార్ గా మీ శాసనసభ్యుడిగా అమ్మా, నేను ఒకటే పార్టీని నమ్ముకున్నా, ఒకటే జెండా నమ్ముకున్నా, జీవన్ రెడ్డి గారిని నమ్ముకున్న వ్యక్తినమ్మా. చిన్న కుటుంబంగా వచ్చిన నన్ను ఈ స్థాయిగా తీసుకొచ్చిందంటే పెద్దలు జీవన్ రెడ్డి గారమ్మా. అంటే పేదవాళ్ళు అనేటోళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే కష్టాలలో ఉన్నారో వాళ్ళకి అండగా ఉన్నటువంటి నాయకుడు జీవన్ రెడ్డి గారు అన్న విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ అమ్మా, దయవుంచి మీరే పదమూడో తారీఖు జరగబోయే ఎన్నికల లోపల మూడో నెంబర్ అమ్మా, మూడో నెంబరు దయచేసి అమ్మా, మూడో నెంబరు తాటిపర్తి జీవన్ రెడ్డి గారు ఆరు సార్లు ఎమ్మెల్యే, రెండు సార్లు మంత్రి, డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో కూడా ఎంత తపన పడుతున్నాడు అన్నమాట. నిజామాబాదు, బోధను, ఆర్మూరు, బాల్కొండ ఆ నియోజకవర్గం లోపల ఒకటే మాట అంటాడు, Jagityal ప్రాంత ప్రజలు నన్ను గుండెలలో పెట్టుకుంటారు, కోరుట్ల ప్రజలు నన్ను గుండెలలో పెట్టుకుంటారు, కానీ మీ ప్రాంతానికి మీరు ఓట్లేయాలని అక్కడ ప్రజలు ఇంటింటికి గడప గడప తిరుగుతున్నామా, దండం పెట్టి అడుగుతున్నామా. మీ లక్ష్మణ్ కుమార్ గా, మీ అన్నగా, మీ కుటుంబ సభ్యుడిగా, మీ సేవకుడిగా జీవన్ రెడ్డి గారికి మూడో నెంబర్ పై చేతి గుర్తుపై ఓటేసి ఆశీర్వదించాలని కోరుకుంటూ.